వెంకటరమణ గోవింద.
స్వామి నడవాలి స్వామి.
గుళ్ళో చాలా మంది రకరకాలు అనుకుంటున్నారు.
అమ్మ నడవండి అమ్మా, చూసుకుని నడవండి, స్వామి చూసుకుని నడవండి.
వాళ్ళు వింటూ ఉంటమే.
ఆ బొట్లేయండి సార్, ఆ బొట్లేయండి,
స్వామి రావాలి చూసుకుంటా.
చూసుకుని నడవండి స్వామి. స్వామి నడవాలి స్వామి.
స్వామి నడవాలి చూసుకుంటూ రావాలి, వెనకాల లైన్ ఆగిపోయిద్ది.
నడవండి అమ్మా, నడవండి, నడవండి అమ్మా.
మా అట్లా వెళ్ళకూడదు మళ్ళీ.
అయ్యా రండి, ఇంకా రండి సార్, రండి సార్, అందరికి రండి. అక్కడ ఉంది చూడండి బాబు, అక్కడ ఉంది చూడండి, అక్కడ ఉంది.
బయట ఉంచమ్మా.
వచ్చాను సార్, చూస్తారండి. 5 to 6 ఎంత? 4 to 5 పెట్టారు. గంట గంటకు పెట్టారు.
మన మందంతన్నా
4 to 5 0, 5 to 6.
స్వామి నడవండి,
కొంచెం ఫాస్ట్గా రండి సార్.
అదే నడవండి అమ్మా, చూసుకుని నడవండి.
మేడం, లలిత మేడం,
స్వామి.
లలిత గారు.
చేస్తున్నారు.
ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణు ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసర శిఖాం తక్ష్యాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవ యుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని విజయవాడలోని TTD దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు విస్తృతంగా జరిగినాయి. ఈరోజు 15,000 నుంచి 20,000 మంది భక్తులు దర్శించుకుంటారని మా అంచనా వేసి ఉన్నాము. కాబట్టి 1 గంటకే దేవాలయంని తెరిచి ఏకాంతంగా అభిషేకం నిర్వహించి 3 గంటల నుంచి సర్వదర్శనము స్టార్ట్ చేశాము. భక్తులందరూ కూడా ఇప్పటి వరకు ఇప్పుడు సమయం 6 గంటల వరకు 800 నుంచి 900 వరకు దర్శించుకున్నారు. ఈ రోజంతా కూడా భక్తులకి అన్నప్రసాదాలు అందిస్తూ మరియు మధ్యాహ్నము అన్నప్రసాద వితరణ 3,000 నుంచి 5,000 మందికి ఏర్పాటు చేసుకున్నాము. ఇది అందరికీ కూడా TTD జేఈఓ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము మేము. ఓం నమో వెంకటేశాయ.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఓం నమో వెంకటేశాయ. విజయవాడ TTD కళ్యాణ మండపం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిన ముక్కోటి సందర్భముగా ఈవేళ 1-5 నుంచి 4 వరకు స్వామివారి కైంకర్యాలన్నీ నిర్వర్తించడం జరిగింది. తిరుప్పావై, అట్లాగే ధనుర్మాస ఆరాధన, తర్వాత శుక్రవార అభిషేకం విశేషంగా జరిగింది. తర్వాత స్వామివారి నిత్య కైంకర్యం, దాని తర్వాత స్వామివారికి దర్శనం భాగ్యం కల్పించడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారి దర్శనాన్ని వినియోగించుకుంటున్నారు. ఈసారి విశేషంగా స్వామివారి ప్రసాదం తిరుమల లడ్డు కూడా ఇక్కడ లభించడం జరిగింది. అట్లాగే ప్రతి సంవత్సరంలాగే ఇక్కడ అన్నదానంతో పాటుగా ఉదయం 5 దగ్గర నుంచి సాయంత్రం 8:30 దాకా నిరాటంకంగా నిర్విరామంగా స్వామివారి అన్నప్రసాదం దొరుకుతూ ఉంది. కిందటిసారి 20,000 మంది దాకా స్వామివారిని దర్శించుకుంటాం జరిగింది. ఈసారి మన TTD అధికారులతో సహా అందరూ కలిసి ఇక్కడ చేసినటువంటి సౌకర్యంతో 22 నుంచి 24 వేల దాకా భక్తులు వస్తారనే భావన ఉంది. కాబట్టి స్వామివారి ముక్కోటి ఉత్తర ద్వార దర్శనాన్ని దర్శించుకొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి అందరూ తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.